మొంథా తుఫాను కారణంగా కాకినాడలో పలు ప్రాంతాలలో ఈదురుగాలులు వేస్తా ఉన్నాయి విపరీతంగా. అలాగే భారీ వర్షాలు కూడా పడతా ఉన్నాయి. పలు ప్రాంతాలన్నీ కూడా ఇప్పటికే జలమయమయ్యాయి. అలాగే ఇటు బీచ్ రోడ్లో కూడా ఈ విధంగా సముద్ర ఉద్రిక్తత నెలకొంది. హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to Jai Sir media. నేను మీ వాసు లేలేటి. సుమారు 2 రోజుల కాలంగా కాకినాడ పరిసర ప్రాంతాలలో, కాకినాడ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నటువంటి కారణంగా, అలాగే మొంథా తుఫాను ప్రభావం కారణంగా ఇప్పటికే కాకినాడ పరిసర ప్రాంతాల్లో జలమయమయ్యాయి. అలాగే అంతర్రాష్ట్రాలు ప్రయాణం చేస్తున్నటువంటి వారు ఎవరైనా లోడింగ్ నిమిత్తం కానీ అన్లోడింగ్ నిమిత్తం కానీ కాకినాడకు చేరుకున్నటువంటి వారు ప్రతి ఒక్కరు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం. 2-3 రోజుల కాలంగా వర్షాలు కురుస్తున్నటువంటి కారణంగా ఎక్కడికక్కడికే రోడ్లన్నీ తడిసిపోవడం జరిగింది. ఎక్కడ పడితే అక్కడ వాహనాలు నిలుపుకోవద్దు, తగు జాగ్రత్తలు తీసుకోవాలని, సేఫ్టీ ప్లేసుల్లో వాహనాలు నిలుపుకోవాలని డ్రైవర్ మిత్రులందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే మొంథా తుఫాను ప్రభావం చాలా తీవ్రతగా ఉంది. విపరీతమైనటువంటి గాలులు, ఎదురు గాలులు, అలాగే వర్షాలు పడుతూ ఉన్నాయి. కావున ప్రతి